ఓం ప్రశాంత్. భక్తుడు లేదా శిష్యుడు ఎలా ఉండాలి? మాట అన్నది జ్యోతిర్లింగంలో అల్లమ ప్రభు మాట చెప్తాడు. కర్పూరం కొండకు అగ్గి తగిలితే బొగ్గు మిగులుతుందా? నిప్పుల పర్వతాన్ని లక్క బాణంతో కొడితే బాణం నిలుస్తుందా? మంచు ఆలయానికి ఎండ కలశం పెడితే కలశం నిలుస్తుందా? మూడు వాక్యాలు. కర్పూరం కొండకు అగ్గి తగిలితే బొగ్గు మిగులుతుంది. కర్పూరం కొండని ఎందుకన్నాడు? ఇంత కర్పూరం కాదు, ఒక పెద్ద కొండ, చిన్న అగ్గిపుల్ల అగ్గిరవం పుట్టుకుంది అనుకోండి, దానికి మొత్తం కాలిపోతుంది, ఏం మిగలదు. కర్పూరం ఎంత ఎన్ని టన్నులైనా నిప్పు తగలగానే మొత్తం భస్మీపటలం అయిపోతుంది. కర్పూరం కొండకు అగ్గి తగిలితే బొగ్గు మిగులుతుందా? ఇక్కడ కర్పూరం కొండ ఎవరు, అగ్ని ఎవరు? కర్పూరం కొండ శిష్యుడు అనుకుంటే, అంటే సాధకుడు అనుకుంటే, అగ్గి గురువు అనుకుంటే, గురువు యొక్క స్పర్శ తగలగానే శిష్యుడు పూర్ణ జ్ఞానిగా మారుతాడు. కర్పూరం కొండ అగ్గి బొగ్గు మిగులుతుందంటే ఏమి లేకుండా కాలిపోతుంది అని. అంటే మన మనస్సులో ఉన్నటువంటి సాధకుడు యొక్క మనస్సులో ఉన్నటువంటి ప్రపంచ విషయ ఆవేశాలు, కావేశాలు, ఆంక్షలు, కాంక్షలు, కోర్కెలు ఏవైతే ఉన్నాయో, ఆధ్యాత్మిక జీవితానికి అవాంతరమైనటువంటివి ఏవైతే ఉన్నాయో ఇవన్నీ భస్మీపటలమైపోతాయి. దేని చేత? గురువు అనే జ్ఞానాగ్ని చేత విషయాలనే కర్పూరం భస్మీపటలమైపోతాయి. నిప్పుల పర్వతానికి లక్క బాణం తగిలితే బాణం మిగులుతుందా? ఇక్కడ నిప్పుల పర్వతం ఏంటి? శిష్యుడు చేయవలసినటువంటి సాధనలు అనుకుంటే ఇవి కఠోరంగా ఉంటాయి. గురువు ఇచ్చే సాధనలు కఠోరంగా ఉంటాయి. ఈ కఠోరమైన సాధనల్ని తను చేస్తూ ఉంటే, చేస్తూ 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 తన అస్తిత్వాన్ని కోల్పోతాడు. అస్తిత్వాన్ని కోల్పోవడం అంటే ఏంటి? ఇల్లు, వాకిలి, సంపదలు, వృత్తులు, ప్రవృత్తులు, ఆలోచనలు, జీవన విధానం, ఇవన్నీ ఏవైతే ఉన్నాయో ఈ మొత్తం నిష్క్రమిస్తాయి.
ఆ లక్క బాణం నిప్పు తగిలితే లక్క ముందు కరిగిపోతుంది కదా, ఆ పర్వతాన్ని తగలగానే కరిగిపోతుంది. జ్ఞానం అనే పర్వతాన్ని లక్కబాణం అనే శిష్యుడు స్పృశించగానే తన ఉనికిని మొత్తాన్ని కోల్పోయి చెట్టున రాలిన గింజ భూమిలో పడి వర్షం పడగానే భూమిలో పదును రాగానే తన అస్తిత్వాన్ని కోల్పోయి మొలక రూపంలో బయటకు వచ్చేసి మొక్కగా మారి ఆకులు వేస్తూ పెరిగి పూలు పూస్తూ ఇంకా ముందుకు వస్తే ఫలంగా మారి ఇక్కడ ఈ మొక్కకి మూలమైనటువంటి బీజం తన ఉనికిని కోల్పోయింది. మొక్క వచ్చేసి ఆకులు, మొక్క, కొమ్మలు, పుష్పాలు ఫలాలుగా మారిపోయి ఫలితాన్ని అందించింది. అలాగే బాణం తన ఉనికిని కోల్పోయి ఆ జ్ఞానమనే పర్వతంలో అంతర్లీనంగా ఉండి ప్రపంచ విషయాలకు సంబంధించినటువంటి స్పర్శ, మనస్సుకున్నటువంటి స్పర్శ మొత్తాన్ని కోల్పోయి బ్రహ్మీ స్థితిని పొంది, అంటే తన ఉనికిని ఆ బీజం, ఈ మొక్కకు కారణమైనటువంటి బీజం తన ఉనికిని కోల్పోయి మొక్కగా ఎలా మారి పరిణామ క్రమంలో వచ్చేసిందో తాను కూడా పరిణామ క్రమంలో తన ఉనికిని కోల్పోయి చివరగా పండు ఎలా మిగిలిందో తను కూడా జ్ఞానావృతంగా మారిపోయి, అంటే పండిపోయి తాను జ్ఞానిగా మారుతాడు. నిప్పుల పర్వతంలో ఈ బాణం తగలగానే తన ఉనికిని కోల్పోయింది. ఇక్కడ పర్వతం జ్ఞానమనే బాండి అనుకుంటే దాంట్లో వేయించబడి తాను జ్ఞానిగా మారి, ఇది స్వస్వరూపానుసంధానం. అంటే ఏంటి? గురువు యొక్క రూపాన్ని తాను ధరించడం, శిష్యుడు తన యొక్క ఉనికిని కోల్పోయి తన అస్సలైన నిజమైనటువంటి స్వరూపం అదే. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ మాయాది విషయాల్లో బట్టి దాన్ని మర్చిపోయాము. ఇప్పుడు మళ్ళీ అదే రూపాంతరం చెంది అదే స్థితిని పొంది మనం ఆ సాధకుడు తన నిజ స్వరూపాన్ని తాను పొందగలిగాడు. జీవితం సార్థకం చెందుతుంది. మంచు ఆలయానికి ఎండ కలశం పెడితే ఆలయం నిలుస్తుందా? ఇక్కడ మంచు ఆలయం ఏంటంటే ఎండ కలశము మంచు ఆలయాలు. మంచు ఆలయం అంటే ఏంటంటే క్షణికమైనటువంటి సుఖం. అది సంసార సుఖం కానివ్వండి, ఆహారం తీసుకునేటప్పుడు ఆనందించే ఆ రుచి అనుకోండి, ఒక దృశ్యాన్ని చూసేటప్పుడు ఆనందించేటువంటి ఆ దృశ్యం అనుకోండి, ఒక ప్రకృతి దృశ్యాన్ని చూసేటప్పుడు ఆనందించేటువంటి ఆనందం అనుకోండి, ఒక మధురమైన పదార్థం అనుకోండి, ఒక దివ్యమైనటువంటి దృశ్యం అనుకోండి. అది ఏ దృశ్యమైనా కావచ్చు, మంచిది కావచ్చు, చెడుది కావచ్చు. ఆ దృశ్యం అంటే ఇహానికి సంబంధించినటువంటి సుఖభోగాలకు సంబంధించినటువంటి ఇవన్నీ మంచు పర్వతం లాంటి అంటాడు. చూడటానికి పర్వతమే, చూడటానికి చాలా పెద్ద పర్వతమే. ఆ ఎండనే కలసం రాగానే మొత్తం కరిగిపోతుంది. ఏమి రాగానే ఎండ, ఎండని కలసంగా ఎందుకు చెప్పాడంటే దాని మీద ఎండ ప్రసరించగానే మంచు కాస్త కారిపోయి తన ఉనికిని కోల్పోతుంది. అంటే జ్ఞానం అనే అగ్ని జ్వలించగానే సాధకుడు సాధన చేస్తూ ఉంటే, ఓ జపం చేస్తే ఎలా ఉండాలి? దేహం నుంచి పొగలు రావాలి. ఓం హ్రీం క్లీం సి వా యా ఈ విధంగా మంత్రం చదువుతూ ఉంటే, ఒక్కొక్క అక్షరాన్ని దర్శనం చేస్తూ ఉంటే ఆ అక్షరంలోని నుంచి కాంతిపుంజాలు మనకు దర్శనం అవుతూ ఉంటే, అక్షరంలో తేజోమైనటువంటి కాంతిపుంజాలు మనకు దర్శనం అవుతూ ఉంటే, వాటిని దర్శనం చేస్తూ ఉంటే, అలా ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క అక్షరాన్ని ఒక్కొక్క అక్షరాన్ని దర్శనం చేస్తూ ఆ మంత్రం చేస్తూ ఉంటే, ఈ మంత్రాన్ని ఆత్మరూపంలో దర్శనం చేస్తూ ఈ మంత్రాన్ని చేస్తూ ఉంటే, చేయగా చేయగా మంత్రం ఆగిపోతే, దర్శనం మిగిలితే, ఆ దర్శనం ఆ తేజస్సు అయితే, ఆ తేజస్సు ఆత్మ అయితే, అంటే తేజస్సు అంటే ఆత్మే, ఆత్మను చూస్తూ చూస్తూ తను కూడా ఆత్మరూపంగా మారిపోయి ఆత్మలో మమేకమైపోతే ఆ సాధకుని యొక్క జన్మ తరించిపోలేదా? సాధన చేసేటప్పుడు అక్షర దర్శనం చేస్తూ జపం చేస్తూ చేయగా చేయగా జపం ఆగిపోయి ధ్యానంలో ఉంటే, అంటే ఆ దర్శనంలో విలీనమై ఉంటే, అమృతమైనటువంటి ఆ ఆత్మస్వరూపంగా ఉన్నటువంటి ఆ తేజస్సును చూస్తూ ఉంటే, చూడగా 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 తన్ను తాను మరిచి తాను కూడా ఆత్మలో విలీనం కాగా, అంటే తాను కూడా ఆత్మస్వరూపాన్ని చెందగా తన ఉనికిని కోల్పోయి తాను కూడా పరమాత్మగా మారిపోతాడు. ఓ పురుగు తుమ్మెద పురుగును తీసుకొచ్చి తన గూట్లో పెట్టి ఆ గూడు చుట్టూ జుమ్మని నాదన చేస్తూ, జుమ్మంటే నాదం అంటే ఇది ఓంకారమే, జుమ్మని నాదం చూస్తూ ఆ గూడు చుట్టూ తిరుగుతూ ఉంటే ఆ పురుగు భయపడిపోయి ఏం చేయాలో అర్థం కాక ఆ శబ్దాన్ని వింటూ దాంట్లో ఆ శబ్దం మీద మోహరించి మనస్సుని ఆ భయంతో విని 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 తాను కూడా తొమ్మిదిలాగా మారిపోయింది. ఓ తుమ్మెద పురుగుని తనలాగా మార్చింది. ఇప్పుడు అది కూడా పూర్ణత్వాన్ని పొందింది. ఆ పురుగు కూడా తొమ్మిదిగా మారిపోయింది. అట్లాగే ఓంకారనాదం, ఆ ఓంకారనాదాన్ని చేయగా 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 తనే నాదంగా మారిపోయి ఓంకారనాదంగా మారిపోయి తన ఉనికిని కోల్పోయి తానే ఓంకార స్వరూపంగా ఉంటే భువన భువనాంతరాలు ఈ మూలమైనటువంటి ఏ దివ్యత్వం అయితే ఉన్నదో ఆ దివ్యత్వాన్ని ఇతను పొందాడు. ఓంకృతికి సమానం ఒక్కటింగా పోదు, లింగవచనమిందులేనే లేదు, ప్రణవమందు నిలిచే 14 లోకాలు. ఈ 14 లోకాలు కూడా ఓంకారంలో ఉన్నాయని చెప్పి స్వామి చెప్తున్నాడు. అదే ఓంకారాన్ని అభ్యాసం మనం చేసి పురుగు తొమ్మిదిలాగా ఎలా మారిపోయిందో మనం కూడా ఓంకారనాదాన్ని చేసి చేసి ఆ శబ్దాన్ని విని విని మనం కూడా ఓంకారంగా మారిపోతే, ఓంకార శబ్దంలో విలీనమైపోతే ఈ భువన భువనాంతరాలకు ఆధారమైనటువంటి ఆ ఓంకార స్వరూపంగా అంటే ఆత్మస్వరూపంగా మనం మారిపోయాం. జన్మ తరించింది, పరమాత్మ నెరవేరింది, తన జన్మను తను సంస్కరించుకొని పూర్ణత్వాన్ని పొందాడు ఈ శిష్యుడు. అలాంటి స్థితి ప్రతి సాధకుడికి రావాలి. జై వీర బ్రహ్మ జై, గోవిందమాంబ జై, జై వీర బ్రహ్మ జై, అచలానంద స్వామి జై. ఓం ప్రశాంతి.